నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. అత్యవసర విభాగంగా పిలువబడుతూ అనుక్షణం ప్రజారక్షణే ధ్యేయంగా కదులుతూ ఇటీవల కాలంలో ఫ్రెండ్లీ పోలీసుగా వ్యవహరిస్తున్న చేర్యాల పోలీస్ శాఖ మరో నూతన కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. వివరాల్లోకి వెళితే, తన విధులు ముగించుకుని తన గృహానికి వెళుతున్నటువంటి చేర్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎల్ సీను తన వంతు బాధ్యతగా దారిలో కనిపించి మూర్ఛపోయినటువంటి ఇష్టంపేట వాసి బొంగు తిరుపతి రెడ్డి నడుస్తూ నడుస్తూ మూర్ఛ వచ్చి పడిపోగా, అదే దారిలో ఇంటికి వెళుతున్న చేర్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎల్ సీను గారు వెంటనే స్పందించి తన బాధ్యతగా మానవతా దృక్పథంతో ఆ తిరుపతి రెడ్డిని తన వాహనంలోనే ఎక్కించుకుని నేరుగా ప్రభుత్వ దవాఖానకు తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేయించారు. నిజంగా ప్రజారక్షణే కాకుండా ప్రతినిత్యం మేము మీకు అందుబాటులో ఉంటామని చేర్యాల పోలీస్ శాఖ, ప్రధానంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎల్ సీను చూపినటువంటి మానవతా దృక్పథాన్ని చేర్యాల ప్రజలు వేనోళ్లా కొనియాడుతున్నారు.